అంటే పెద్ద బయలుదేరే ప్లేయర్వి. ఏంట్రా ప్రతివాడు పెద్ద సచిన్ తెండూల్కరే. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి. ఇదిగోనయ్యా బల్బు, ఇదన్నా కొంతకాలం ఉంచుతావా, రాత్రిగా పగల కొడతావా?
అంత కరెక్ట్గా ఎలా చెప్పారు సార్?
రోజు ఉండే బ్రేకింగ్ ఇది. నేనేమన్నా కొత్త విషయం చెప్పానా?
ఎలా చెప్పమంటారు సార్, మనుషులు 6 వేలు బతుకుతలేదు. ఏమన్నా అంటుకుందా సార్?
అక్కడేదో ఉన్నట్టుంటేను. ఏమంటావు ఏమంటావు?
అదే ఎప్పుడు వెలుగుద్దో ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలను సార్?
అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది. సరే గాని రోజుకో బల్బు ఎందుకు బయటపోతుందంట?
చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను.
ఏంటే ఆ మాట తిరిగి చెప్పు.
High voltage problem sir.
ఆ మాట మెల్లగా కూడా చెప్పొచ్చాయా? హై వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి, ఫ్యూజ్ పోవాలి, కానీ బల్బు ఎందుకు పోతుంది?
అంటే కృష్ణాష్టమి రోజు ఉట్టు పగలు కొట్టినట్టు నేనే పగలు కొట్టేస్తున్నాను అంటారేంటి?
అది కాదయ్యా, నువ్వు కాకపోతే ఇంకో పనికి మాలోడు ఎవరన్నా పగల కొడతా. ఏంటే ఇది?
బాలండి.
బాలు సరే, సౌండ్ లేకుండా వచ్చిందే.
సౌండ్ చేస్తూ రావడానికి ఇదేనా అంబులెన్సా?
అంతేలే, బాలుకు సౌండ్ ఎందుకుంటుంది. అచ్చరే, అంత ఫాస్ట్ గా వచ్చే బాల్ని లటక్కున పట్టేశావంటే నీ I పవరే I power అయ్యా.
నై పవర్ ఇప్పుడేం చూశారు, నైట్ టైం చూడాలి.
ఇదిగో, ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు, ఏం పడుకోకూడదా?
భలేవరే, నేను మీకులా కదండి తోముతాను.
బాగా చెప్పావు, కానీ నాకు ఒక విషయం అర్థమైందిలే.
ఏంటండి?
ఆ బల్బు ఎందుకు పగులుతుందో నాకు అర్థమైందిలే. ఇది నీ పని కాదు, పిల్లల పని. ఇదిగో ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్లో పెట్టి తేల్చేయాలయ్యా. రాత్రికి ఒకసారి వచ్చి కనిపించు.
రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించొద్దు.
అది కాదయ్యా, ఎందుకంటే నసుగుతావు, పెద్దగా మాట్లాడు.
ఈ వాచ్మెన్ ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే. ఈ బల్బు పెట్టినాయండి ముందు నన్ను.
ప్రతివాడు అట్ట అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి?
కన్నుల బాసలు తెలియవులే, కన్నెల మనసులు ఎరుగములే, ఒకవైపు చూపి మరువైపు దాచగ అద్దాల మనసు కాదులే, చేతులు సంద్రాన్ని మూయలేవులే. ఇది అద్దాల మనసు కాదులే, చేతులు సంద్రాన్ని మూయలేవులే. గాలి వీచి ఆకురాలిన బొమ్మ గురుతులు చెరగవులే, దెబ్బలెన్ని తిన్నగాని మనసు మాత్రం మారదులే. ఒక పరి మగువా చూడగనే కలిగే వ్యధతను ఎరుగదులే, అనుదినము ఇక తపించే యువకుల మనసులు తెలియవులే.
సౌండ్ లేకుండా చూసుకున్న చాలు, ఇక దయచేయండి. అరే జావో నాజీ, ఊరికే చూసుకోకపోతే ఏదైనా ఒక పాట పాడుకోవచ్చు కదా.
ఈ షూస్ ఎవరివి?
-26y + 10 = 0.
అరే, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం ఇంత ఈజీనా?
మరేమనుకున్నావు?
అక్కనే ఏ ప్రాబ్లం అడిగినా భయపెట్టి చంపేస్తుంది అంకుల్.
అలా భయపడకూడదమ్మా, అర్థం చేసుకుంటే మ్యాథమెటిక్స్ అంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇంకోటి లేదు.
మీకు మ్యాథమెటిక్స్ వచ్చా?
వచ్చా, ఈ పుస్తకాలను రాసింది మన శిశిరా.
చా, నువ్వు ఫర్దర్గా ఏం చదవాలనుకుంటున్నావు?
ఇంజనీరింగ్.
Very good. నేను కోచింగ్ ఇచ్చానంటే మెరిట్ గ్యారంటీ. నీకు ఎలాగైనా ఇంజనీరింగ్ సీట్ ఇప్పించే బాధ్యత నాది.
నోరుందని ఏమైనా మాట్లాడతావా?
నిన్నే అనుకుంటా.
నన్ను కాదులే.
నిన్నేరా? నేను రావడం హాఫ్ అన్ అవర్ లేట్ అయిందని ఎవరితో పడితే వాళ్ళతో మ్యాచ్ చూపించుకుంటావా? ఇడియట్.
ఎవరో ఏంటమ్మా, నా దగ్గర చదువుకున్న నా స్టూడెంట్ నా కొడుకు నేర్పిస్తూ ఉంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా?
నేర్చుకుంటే నేర్చుకున్నాడు, మధ్యలో నన్ను కమెంట్ చేయడం దేనికి?
అది సరే, నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
ఏం కాలేదు నాన్న.
స్వప్న, ఈ కాఫీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వమ్మా.
ఇంకే మర్యాద లోటు లేకుండా జరుగుతుంది అనమాట.
ఏమైంది?
ఏమైందేంటి? అతను ఎవరో ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా గడపలోకి ఎందుకు రానివ్వాలి?
ఎవరో ఏంటి, మీ నాన్నగారు స్టూడెంట్ అని చెప్పాడు కదా. మనిషి మంచివాడు, మర్యాదస్తుడు, పైగా మన కుటుంబం అంటే.
చాలు చాలు ఈ ఉపన్యాసాలు, వెళ్ళి కాఫీ సమర్పించుకో.
నీకు ఈ మధ్య పిచ్చి కోపం ఎక్కువైంది.
పిచ్చి నాకు కాదు, నీకు పట్టింది. అతని మంచి మర్యాద ఏంటో ఆ దొంగ చూపుల్లోనే తెలుస్తోంది.
ఓకేగా, ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందిగా.
కాఫీ
Thanks అండి.
తీసుకో బాబు.
ఏంటంటే స్వప్న కోపం కాఫీ కన్నా వేడిగా ఉన్నట్టుంది.
అది కోపం కాదు, జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళింది. రిజల్ట్ ఫేవర్గా రాకపోయేసరికి అప్సెట్ అయింది.
స్వప్న జాబ్ కోసం ట్రై చేస్తుందా?
బాబాయ్, అంత రియాక్షన్ అవసరమా?
నీ ఓవర్ యాక్షన్ ఆపు.
ఓకే.
అసలు ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చుగా.
మా సమస్యలు నీకెందుకు చెప్పటం అని.
అదేంటి సార్, మీ సమస్యలు నా సమస్యలు కావా? నేను మాస్టర్ అనే గౌరవంతో మీకు ఎంత దగ్గర అవుదాం అనుకున్నా మీరు మాత్రం నన్ను దూరంగానే ఉంచుతున్నారు.
అజ్జి బాబాయ్, ఈ సెంటిమెంట్ మీద ఎక్కువ వర్కౌట్ చేస్తున్నాడు.
ఒరేయ్, మా అమ్మాయికి ఉద్యోగం కావాలి, ఒక మంచి ఉద్యోగం చూసి పెట్టరాని ఒక్క మాట ఆర్డర్ వేసుంటే నిమిషాల్లో వెళ్ళి క్షణాలు ఉద్యోగం సంపాదించేవాడిని.
నీకెందుకు అనవసరంగా ఇబ్బంది?
మీరు ఇంకేం మాట్లాడదు, నన్ను ఆశీర్వదించి పంపించండి. స్వప్నకు ఉద్యోగం గ్యారంటీ. ఇదిగోండి సార్ అపాయింట్మెంట్ ఆర్డర్.
ఇంత త్వరగా ఉద్యోగం ఎలా సంపాదించావయ్యా?
అది సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రోగ్రామర్గా నెలకు 25,000 జీతం.
25,000?
సార్ చూసారా, మీరు ఒక్క ఆర్డర్ వేసారా లేదో బాబాయ్ హోటల్ నుంచి ఇడ్లీ తెచ్చాను, ఈజీగా జాబ్ తెచ్చాడు.
అదే ఎలా సంపాదించాడా అని.
నా సర్కిల్లో హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ ఫ్రెండ్స్ ఉన్నారండి.
అవునండి, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాం.
ఈ శుభ సందర్భంలో నీ గురించి ఎందుకయ్యా?
పోనీ అన్న విశాల సమయం కేటాయించండి నా కోసం.
నువ్వు ఉండరా సార్. రేపు పొద్దున 9 గంటలకల్లా అపాయింట్మెంట్. నేను ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తుంటాను. స్వప్న అక్కడికి వచ్చేయమనంటే ఆఫీస్లో జాయిన్ చేసి వెళ్ళిపోతాను.
ఉండు బాబు, కాఫీ తాగి వెళ్దు గాని.
వస్తానండి. కాఫీ ఏంటండి, రేపు డైరెక్ట్గా భోజనానికి వచ్చేస్తాను.
చూసారా, కప్పుతో పోయిదాన్ని కంచం దాకా తెచ్చేసుకున్నాడు మావాడు.
నువ్వు రారా.
వచ్చేస్తాను.
రోజావే చిన్ని రోజావే, రాగాలే రువే రోజావే, నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలే. నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలే.